అయితే ఇట్లా అందరు ఏం చేస్తున్నారు అంటే ఈ వాస్తును నాలుగు గోడలు కట్టేసి వైఫై పెట్టేసి బండలు వేసుకొని మేము ఇన్ని అంతస్తులు కట్టామని చెప్పి ఆ ఇంట్లోకి వెళ్ళిపోతారు, ఇంట్లో ఉంటారు. ఇక వాళ్ళకు ఆ ఇంట్లోకి పోయినప్పటి నుంచి సమస్య స్టార్ట్ అవుతుంది. కోట్లు పెట్టి కడతాడు కానీ ఏమవుతుందో అర్థం కాదు. ఈ మామూలుగా వాస్తు చేసిన సిద్ధాంతాలు దొరకొచ్చి చూపించి వాస్తు చూపిస్తారు, గోడలు బాగానే ఉన్నాయి, డోర్లు కరెక్టే ఉన్నాయి, ఇవన్నీ చూస్తారు. అది గోడలు కూడా ఏంటంటే మనము ఈ జోన్స్ ప్రకారం చూసుకోవాలి. జోన్స్ అంటే 32 జోన్స్ ఉంటాయి. మనము వాస్తు చూడాలంటే వాస్తు పురుషుని ఏం చేయాలి, వాస్తు పురుషుడు అని ఉంటాడు. వాస్తు పురుషుని ప్రకారం ఇది విశ్వకర్మ వాస్తు ఉంటుంది. అయితే మేము చదివిన చదువు అంటే గ్రంథాలను చదివడం జరిగింది, దాంట్లో సర్టిఫికేట్ తీసుకున్నాము. అయితే విశ్వకర్మ వాస్తు ప్రకారం ఏం చేస్తామంటే వాస్తు పురుషుని ఈశాన్యానికి ఎట్టేసి జోన్లు 32 జోన్స్ ఉంటాయి. 32 జోన్లో 16 జోన్ మెయిన్ డైరెక్షన్. ఆ మెయిన్ డైరెక్షన్స్ దీని ద్వారా చూడడం జరుగుతుంది. అంటే ఇవి కిట్టు ద్వారా ఆ 16 జోన్ చెక్ చేయడం జరుగుతుంది.
సో ఇదంతా వాస్తుకు సంబంధించింది కిట్.
వాస్తు కిట్ ఇది. వాస్తు కిట్టు ఇది ఎవరింట్లో అయినా చెక్ చేస్తే 2 అవర్స్ పడుతుంది. ఆ 2 అవర్స్లో వాళ్ళ ఇంట్లో ఏమైనా పేషెంట్లు ఉంటారా, లేకపోతే బాడీ పెయిన్స్ ఉన్నాయా, ఏమైనా డబ్బు సమస్య ఉందా, వాళ్ళకి ఎలాంటి సమస్యలు ఉన్నాయి, వాళ్ళ ఇంట్లో ఉన్న వ్యక్తులు ఎలా ఉన్నారు, వాళ్ళకున్న సమస్య ఏంది, ఇది మొత్తం చెక్ చేస్తే వాస్తు 2 అవర్స్ పడుతుంది. అందులో తెలిసిపోతుంది మొత్తం. ఏమైనా జోన్లు తప్పు ఉన్నాయా అంటే కట్టిన గోడలు తప్పు ఉన్నాయా, లేకపోతే వాళ్ళు డోర్లు తప్పు పెట్టిరా, టాయిలెట్ తప్పు ప్లేస్లో పెట్టిరా, ఇవన్నీ చెక్ చేసి దీని ద్వారా సరి చేసి ఈ రాడ్స్ ఉంటాయి. అంటే ఇదేమో జియోపతి రాడు, జోన్ రాడ్లు కూడా వేరే ఉంటాయి, అవి కూడా ఇలానే ఉంటాయి. ఆ రాడ్లను పెట్టేసి ఏం చేస్తామంటే ఆ ప్లేసును తప్పు ఉంటే కూలగొట్టకుండా కరెక్షన్ చేయడం జరుగుతుంది. వీటి పెట్టి అంటే అక్కడ అది లేనట్టు మాయ చేసినట్టు, అంటే సమస్య లేకుండా అవుతుంది. అది పెట్టిన తర్వాత రిమూవ్ అవుతుంది సమస్య. అయితే ఇలా చెక్ చేయడం జరుగుతుంది. అది 16 జోన్ చూస్తాము. ఈ 16 జోన్ ద్వారా ఏమైందంటే ఎక్కడి నుంచి నార్త్ నుంచి నార్త్ నార్త్ వెస్ట్ అంటే 16 డైరెక్షన్స్ అన్నట్టు. అవి దీని ఆ ఇంట్లో బ్రహ్మస్థానంలో నిలబడి మొత్తం ఈ స్కానర్ ద్వారానే చూడడం జరుగుతుంది. అంటే మనము ఇది ఒక్కొక్క జోన్ వచ్చేసి 32 జోన్స్ అనుకున్నాం. 32 జోన్ అంటే 11.25 ఉంటుంది. అలా 16 జోన్ అనుకుంటే 22.50. ఆ లెక్కన జోన్ డివైడ్ చేసేసి దాని ప్రకారం ఈ స్కానర్ చెక్ చేయడం జరుగుతుంది. మనం జోన్లో తప్పు వస్తువు పెట్టినా కానీ, డోర్ తప్పు పెట్టినా కానీ, అక్కడ ఏమైనా పెట్టిన ఆర్టికల్స్ తప్పు పెట్టినా కానీ సరి చేస్తే వాళ్ళకున్న సమస్య రిమూవ్ అవుతుంది తక్షణం. అదే బాడీ పెయిన్స్ కానీ అనారోగ్య సమస్య మళ్ళీ మళ్ళీ వస్తుంటేనేమో రాడ్స్ పెట్టేసి రిమూవ్ చేయడం అవుతుంది. అయితే ఇవి మెయిన్గా మీరు ఇల్లు కట్టుకోవాలంటే ఏం చేయాలంటే ఎవరైనా గుడ్డిగా చదువు వచ్చినా రాకపోయినా మనం ఏంది చతురస్రాకారం కానీ దీర్ఘ చతురస్రాకారం కానీ ఇల్లు తీసుకోవాలి, జాగా తీసుకోవాలి. అంటే వీలుంటే, వీలు లేకపోతే ఎట్లా కడితే దాని తర్వాత చెప్తే ఏం చేయాలనేది. ఇలా తీసుకోవాలి.
ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్ ఇలా తీసుకొని మనం తీసుకున్న స్లాబును, అంటే వేసిన స్లాబును, మనం పైన బిల్డింగ్ పైన కట్టిన స్లాబును 9 భాగాలు చేయాలి. అంటే రఫ్ లెక్క అన్నట్టు టేప్ తోటి వచ్చేసుకొని 9 భాగాలుగా విడదీయాలి. విడదీసేసి మూడో భాగము నాలుగో భాగంలోనే డోరు పెట్టాలి. అంటే రఫ్లీ చెప్తున్నా మీకు, అంటే మెజర్మెంట్ కాకుండా మీరు ఎవరైనా సరే నేను చెప్పినట్టు చూసుకొని వాస్తుకు డోర్లు పెట్టేసుకోవచ్చు. సిద్ధాంతం వచ్చి మీకు డోర్ పెట్టాల్సిన అవసరం లేదు. అంటే మీరు వేసిన స్లాబ్ చూసుకోవాలి, గోడలు కాదు. స్లాబ్కి వెళ్ళి కౌంట్ చేసుకోవాలి. అందరూ ఏం చేస్తారంటే ఈశాన్యంలో డోర్ పెట్టేస్తారు. ఈశాన్యంలో నేను డోర్ పెట్టినా, నేను డోర్ ఎట్లా పెట్టినా ఈశాన్యంలో నా స్లాబ్ ముందరికి 6 ఫీట్లు పెంచిన, అంటే నా ఇంటికి 6 ఫీట్లు స్లాబ్ పెరిగింది. అంటే అక్కడికి వెళ్ళి లెక్కేసుకొస్తే అది ఈశాన్యం కాదు, ఈశాన్యం స్లాబ్ కాడ లెక్క, అంటే దాటేసి వస్తుంది. తెలవక ఏం చేస్తారు, ఆయన ఆడ పెట్టిండి ఈశాన్యంలో డోర్ అని ఇంకో అతను కూడా ఈశాన్యంలో డోర్ పెడతాడు. అతనికి ముందర ఎక్స్టెన్షన్ స్లాబ్ ఉండదు కాబట్టి తప్పు పోతుంది. ఆయన ఉన్న ఇంట్లో డైరెక్షన్ తప్పు పోతుంది, డోర్ తప్పు పోతుంది.
ఓకే.
అందరు తెలియక నార్త్ ఈస్టు ఈస్ట్లో డోర్లు పెట్టేస్తారు, 2 డోర్లు.
పెట్టుకున్నా కానీ
అంటే వాళ్ళు వేసిన స్లాబ్ను కౌంట్ చేసుకోవాలి, బిల్డింగ్ కట్టిన పైన ఉన్న స్లాబ్ను కౌంట్ చేసుకోవాలి, చేసుకొని చూసుకోవాలి. అందరూ ఇప్పుడు ఉన్న సిద్ధాంతాలు కానీ ఇప్పుడు ఈ వాస్తు చూసే వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళకు ఆ స్లాబు సూర్యరశ్మి పడని ప్లేస్కు వాస్తు చూడాలన్న సంగతి తెలియదు. ఓన్లీ గోడలు కట్టినామా, గోడలు కరెక్ట్ ఉన్నాయా లేవా, మనం ఈ గోడల కాడికి లెక్కలు చూసినామా అంటే ఏమనుకుంటారు, 4 డోర్లు ఉండాలి, 4 కిటికీలు ఉండాలి, 6 డోర్లు ఉండాలి, సరి సంఖ్య ఉండాలి, బేస్ సంఖ్య ఉండదు, ఇంతే మాట్లాడతారు. ఇక మనం ఏం చేయాలంటే ఇల్లు కట్టుకుంటే సౌత్లో నార్త్ సౌత్ ఈస్ట్ వెస్ట్ పిచ్చాస స్థలం అనేది ఉంటే అది వదలాలి. అందరు వదలరు. పిచ్చాస స్థలం అనేది ఏంటంటే అది వదిలితే ఏమవుతుందంటే ఇంటి చుట్టూ గాలి వస్తుంది, పక్కింటి ఎఫెక్ట్ మనకు పడదు.
పిచ్చాచ స్థలం.
పిచ్చాస స్థలం అంటే రాక్షస ప్లేస్,
అంటే అది ఎటువైపు ఉంటుంది?
మొత్తం ఇంటి చుట్టూ జాగ వదలాలన్నట్టు, దాన్ని పిచ్చాస స్థలం అంటారు.
ఇంటి చుట్టూ జాగా వదలాలి.
చుట్టూ వదలాలి. మ్యాక్సిమం ఇప్పుడు అపార్ట్మెంట్ కడుతున్నారు కాబట్టి డ్రైనేజ్ పైపులు వాటి కోసం వదులుతుర్రు. ఎంత వదులుతుర్రు, మనిషి కూడా పోనీకి రాదు. నేను ఎవరింటికి వాసు చేయనీకపోతే అందులోకి వెళ్ళి పోవడానికి రాదు.
అవును.
ఇట్లా పక్క మీద బిల్డింగ్ పెద్దది, నార్త్ ఈస్ట్ జాగ వదులుతాడు, ఈస్ట్ సౌత్కు వెస్ట్కు జాగ వదలదు. అయితే మనం ఏం చేయాలంటే నార్త్కు 10 ఫీట్లు 6 ఫీట్లు వదిలితే సౌత్కు కనీసం 2 ఫీట్లు 3 ఫీట్లు తీసుకోవచ్చు. అంటే సౌత్కు 3 ఉంటే దానికి డబల్ నార్త్ ఉండాలి, వెస్ట్కు 3 ఫీట్లు 4 ఫీట్లు వస్తే దానికి డబల్ 8 ఫీట్లు అట్లా ఈస్ట్కు వదలాలి. అంటే తెలియక ఏం చేస్తారంటే అందరూ భయపడి 2 ఫీట్లు 1 ఫీట్ వదులుతారు. అంటే ఆ చెప్పే సిద్ధాంతికి సరిగ్గా తెలియక.
మనం ఫ్రీగా తిరిగేటాటు, గాలి వచ్చేటాటు, మనము అందులోకెళ్ళి ఫ్రీగా తిరిగేటాటు కనీసం 3-4 ఫీట్లు వదులుకోవచ్చు. సౌత్లో 4 ఫీట్లు వదిలితే నార్త్కు 8 ఫీట్లు వదలాలి, అంటే డబల్ ఉండాలి దానికన్నా. ఉంటే ఏమి ఇబ్బంది రాదు. వెస్ట్కు కూడా అంతే, వెస్ట్కు 4 ఫీట్లు వదిలితే ఈస్ట్కు 8-10 ఫీట్లు వదులుకోవచ్చు. తెలియక ఏం చేస్తారంటే అక్కడ ఆ కార్నర్లు మూసేసి మొత్తం ఈస్ట్కు నార్త్కే ప్లేస్ వదిలేసి మిగతా క్లోజ్ చేస్తారు. అప్పుడు ఏమవుతుంది, పక్కింటి ఎఫెక్టు, పక్క ఉన్న బిల్డింగ్ ఎఫెక్టు మన బిల్డింగ్ మీద పడుతుంది. మనం ఎప్పుడైనా వాస్తు చూసుకుంటే ఏం చేయాలంటే ఏడైనా సరే చతురస్రాకారం చేసి ఫస్ట్ ప్రహరీ గోడ కట్టాలి. ప్రహరీ గోడ కట్టిన తర్వాతనే మన కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయాలి.
కానీ అపార్ట్మెంట్స్ అన్నిట్లో అవన్నీ కుదరవు కదా. అపార్ట్మెంట్స్
అపార్ట్మెంట్ అది వేరు,
కింద వదిలితే చాలా అపార్ట్మెంట్.
కింద వదిలితే సరిపోతుంది.
ఓకే.
అంటే మనం ఎక్కడైనా బిల్డింగ్ కడితే ఫస్ట్ ప్రహరీ గోడ నిర్మించాలి. అది చతురస్రాకారం కానీ దీర్ఘ చతురస్రాకారం కానీ ఉండాలి. ఉండి దాంట్లో తర్వాత కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయాలి. ఇప్పుడు ఎవరైనా సరే ఏం చేస్తారు అంటే అందరూ బిల్డింగ్ కట్టేస్తారు, వాడు ఏది వెంచర్ వేస్తుండు, అలా రోడ్లు వదులుతుండు, వానికి ఎట్లా వీలుంటే అట్లా స్థలం వేస్ట్ కాకుండా ఆయన కన్వెంట్ తగ్గట్టు జోన్లు మర్చిపోతుండు. అన్నీ జోన్లు లేవు, దిక్కులు లేవు, ఏం లేవు. మొత్తం తనకు వచ్చినాటు తనకు తోసినాటే ప్లాట్లు వేసేసి జనానికి ఆమె ఏమనంటే ఒక రోడ్ ఉంది, రోడ్డుకు పేస్ ఉంది, రోడ్ పేస్ తీసుకుంటాడు. ఓకే ఈస్ట్ పేస్ అని చెప్తాడు, అది ఈస్ట్ పేస్ కాదు. ఇట్లా చూపిస్తాడు నీకు ఈస్ట్ పేస్ అంటాడు, అది ఏమవుతుంది, ఈశాన్యంలో ఈస్ట్ అవుతుంది. మ్యాక్సిమం నేను హైదరాబాద్లో చూసిన మ్యాక్సిమం ఎక్కడ చూస్తే విదేశాల్లో ఉన్న ఇండ్లే అమ్ముతారు, విదేశంలో ఉన్న ఇంట్లోనే ఉంటుర్రు అందరు. నేను ఎక్కడ బిల్డింగ్ చూసినా నేను ఏడ ఆఫీస్ పెట్టడానికి నాకు విదేశం ఉన్న ఇల్లు దొరుకుతుంది. ఎందుకంటే దిశ ఉన్న ఇల్లు ఎవరు అమ్మట్లేదు, అసలు కరెక్ట్ కట్టట్లేదు ఎవరు. అంటే ముందు ప్లాట్ వేసేటప్పుడే కరెక్ట్ వేయట్లేదు, వాళ్ళ ప్లేస్ వేస్ట్ అవుతుంది, డబ్బులు పోతాయని చెప్పి తప్పు డైరెక్షన్లలో ప్లాట్లు వేసేసి జనానికి అంటగడుతుంది. అయితే దానికి ఏం చేయాలంటే ఇప్పుడు డైరెక్షన్ తప్పు పోతే మనం అన్ని జోన్ రాళ్ళు వేసుకొని నివసించాల్సి వస్తుంది. ఇంకొకటి ఏమవుతుందంటే మనం కంపౌండ్ కట్టి ఉంటాము, కంపౌండ్ ఎక్కువ తక్కువ ఉంటుంది, కూలగొట్టడానికి రాదు, కూలగొడితే ఖర్చుతో కూడుకున్న పని.
అవును.
ఓ దిక్కు ఈస్ట్ వేస్తారు, లేదా ఓ దిక్కు వాయవ్యం పెరిగి ఉంటుంది, లేకపోతే సౌత్ పెరిగి ఉంటుంది. దానికి ఏం చేస్తామంటే ఇవి క్రిస్టల్ బూస్టర్ అంటే రాడ్స్ అంటారు వీటిని. ఈ రాడ్స్ పెట్టేసి ఏం చేస్తామంటే ఎక్స్ట్రా ఉన్న ప్లేస్ని కట్ చేయొచ్చు.
ఓహో.
అంటే పంచభూతాల సాక్షిగా, అంటే మన కంటికి కనబడదు గోడ కట్టినట్టు. ఈ రెండింటి కలిపి కాపర్ వైరు 18 mm gauge copper rod touch up చేసి భూమిలో పెట్టేస్తాం. ఇట్లా ఎక్కడైతే ఎక్స్టెన్షన్ ప్లేస్ ఎక్స్ట్రా ఉందో ఆ ప్లేస్ని కట్ చేసి ఈ క్రిస్టల్ రాడ్స్ వీటిని పెట్టేస్తే ఆ ఇంట్లో గోడలు చూడడానికి మనం మొత్తం వాడుకోవచ్చు. ఆ కాపర్ వైర్ ఏం చేస్తామంటే ఇంత 2 ఇంచెస్ లోపలికి నేల తోగేసి ఇవి ఈ చివర ఆ చివర పెట్టేసి ఆ ఎక్స్ట్రా ఉన్న జాగాని కట్ చేస్తాం లోపల.
ఓకే.
అప్పుడు ఏమైందంటే ఈ స్కానర్కు ఈ పంచభూతాలకు అక్కడ గోడ కట్టినట్లు లెక్క.
ఈ కాపర్ వైర్ పెట్టేస్తే దానికి కరెంట్ పవర్ కూడా సప్లై అవుతుంటుంది, వచ్చేస్తుంది వెంబడే. ఇవి తీసుకుంటాయి సూర్యరశ్మి ద్వారా. తీసుకొని ఏం చేస్తారంటే ఆ ఇంట్లో ఎక్స్టెన్షన్ అయినా ఎక్స్ట్రా జాగా కట్ అయిపోతుంది, చతురస్రాకారం చేసుకోవచ్చు, దీర్ఘచతురస్రాకారం చేసుకోవచ్చు, ఒకవేళ తగ్గుంటే పెంచుకోవచ్చు వీటి ద్వారానే జాగాని.
ఓకే.
ఇట్లా చేసుకుంటే ఏమైందంటే వాళ్ళు ఒకవేళ ఎక్కువ తక్కువ కట్టినా కాంపౌండ్ ఓకే అవుతుంది. కాంపౌండ్ మాట కంపల్సరీ.
ఓకే.
ఇల్లు ఎట్లున్నా కానీ కాంపౌండు మ్యాక్సిమము కరెక్ట్గా నాలుగు దిక్కుల సమానం చేసుకోవాలి. ఈస్ట్ వెస్ట్ ఒక అంత ఉంటే నార్త్ సౌత్ ఒక అంత ఉండాలి, అంటే లెంత్.